రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు, రైతు బంధు వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. రుణమాఫీ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. పింఛన్ నాలుగు వేలు వచ్చిందా? గాడిద గుడ్డ వచ్చి గాడిద గుడ్డు వచ్చింది. ఏది మొన్న అన్నాడు కదా, అభివృద్ధి లేదు గాడిద గుడ్డు లేదు. ప్రపంచంలో గాడిద గుడ్డును కనిపించిన గొప్ప శాస్త్రవేత్త రేవంత్ రెడ్డి. ఈ గాడిద గుడ్డును కనిపెట్టిన రేవంత్ రెడ్డికి గిఫ్ట్గా లేకపోతే బహుమతిగా గాడిద గుడ్డునే ఇచ్చినట్టు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇచ్చింది గాడిద గుడ్డే. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ఎందుకంటే గాడిద గుడ్డును కనిపించడం నువ్వేనే కాబట్టి గాడిద గుడ్డే వచ్చింది. ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? గాడిద గుడ్డు వచ్చింది. ఐదు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ఫ్రీ కరెంటు వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చిండ్రా? గాడిద గుడ్డు ఇచ్చిండ్రు, వచ్చింది. వడ్లకు ఆ బూమ్రాగ్ అయిన రేవంత్ గాడిద గుడ్డు ప్రచారం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలేవయ్యా అని నిలదీత. మీరు చేసింది ఏమీ లేదు గాడిద గుడ్డు అంటూ మండిపాటు. గ్యారంటీలపై గాడిద గుడ్డుతో నెట్టిజన్ల ప్రశ్న. వైరల్ అవుతుంది నీ గాడిద గుడ్డు. నీ గాడిద గుడ్డు మరి ఏ గాడిద పెడితే పట్టుకొని వచ్చినవా ఆ గాడిద గుడ్డు? కానీ మరి ఉడకబెట్టుకొని నువ్వన్నా తిని లేకపోతే నీ మంత్రులకన్నా తినిపిస్తే బాగుండు. గాడిద గుడ్లు పెడుతుందని, ఆ గాడిద గుడ్లు పెడతా అంటే కనిపెట్టిన శాస్త్రవేత్తవని, ఇక నీవే గాడిద గుడ్డును కనిపెట్టిన శాస్త్రవేత్త రేవంత్ రెడ్డి. కాబట్టి ఇంత గొప్ప గాడిద గుడ్డును మరి ఏ గాడిద నువ్వు కొనుకొచ్చినావో నువ్వే తయారు చేసుకొచ్చినావో గాడిదని, కానీ మొత్తానికైతే గాడిద గుడ్డును కనిపెట్టిన ఒక గొప్ప సైంటిస్ట్గా ఈరోజు నువ్వు పేరు తెచ్చుకున్నావు. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా సీఎం రేవంత్ రెడ్డిని ఎత్తిన గాడిద గుడ్డుతో కనబడుతున్నారు. గాడిద గుడ్డు గాడిద గుడ్డు అంటూ కేకలు వేస్తున్నారు. జనం కూడా అసలు గాడిద గుడ్డు అనే పదం ఏంటా అని గూగుల్ కూడా చేస్తున్నారు. ఈ పదం పుట్టు పూర్వోత్తరాలపై వెబ్సైట్లు వార్తలు రాస్తున్నాయి. ఇదేంటా అని ఆరు పదులు దాటిన ఓ పెద్ద మనిషికి అనుమానం కలిగి నూనుగు మీసాల కుర్రాడిని అడిగాడు. ఇలాగా ఏంది ఇది, నెత్తిన గుడ్డేంది, ఆ అరుపులేంది అని. వెంటనే ఆ అబ్బాయి ఏం లేదు తాత, నీకు నాలుగు వేల పెన్షన్ వస్తుందా అని ప్రశ్నించాడు. దానికి ఆ తాతకు చిర్రెత్తి గాడిద గుడ్డేం కాదు అని అన్నాడట. ఆ రెండు వేల పింఛన్ ఇస్తున్నాడు అని రేవంత్ రెడ్డి అన్నాడట. ఎప్పుడు ఇస్తుండో ఏమో, కనబడితే గట్టిగా నిలదీయాలని ఉంది, టీవీలో తప్ప మాకు ఎక్కడ కనబడతాడు అన్నాడు ఆ తాత. ఇదిగో నీలాగే అసహనానికి గురైన జనం ఎక్కడ తనను నిలదీస్తారో ఏమో అని వాళ్ళు అడక్క ముందే గాడిద గుడ్డు చూపిస్తున్నాడట తాత రేవంత్ రెడ్డి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడట కుర్రాడు. రేవంత్ రెడ్డి నెత్తిన కనబడుతున్న గాడిద గుడ్డుపై ఇలాగే జోకులు పేలుతున్నాయి. ఆయన ఎవరి మీదనో పేల్చుతున్న మాటలు తూటాలు బూమ్రాగాయి తిరిగి ఆయన్నే చేరుతున్నాయి.
అరే దొంగరా దొంగరా అంటే భుజాలు తడుముకుంటాను చూడు, అవి గట్టున్నది అన్నట్టు. దొంగలు పడరు దొంగలు పడరు అని అంటే వీడే భుజాలు తడుముకుంటాడు. కాబట్టి ముందు ఎవరంటారో ఏమి ఇచ్చినావో గాడిద గుడ్డు ఇచ్చినావా అని ఆయన అంటారు అనుకొని ఆయనే రివర్స్లో గాడిద గుడ్డు అనే మాటను గట్టిగా వాడుకుంటూ తిరుగుతాను. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ గుడ్డు, ఈ గాడిద గుడ్డు ఇంత పెట్టి ప్రచారం చేయి, సిగ్గుపోతాను. అలాంటి సిగ్గు తీసుకుంటున్నారు మీరు. మీకు తెలిసి చేస్తాను, కొన్ని పనులు తెలియక చేస్తాను, కానీ మీరే ట్రోల్ అవుతాను, మళ్ళా మీరే ట్రోల్ అవుతాను సోషల్ మీడియాలో. కాబట్టి ఇది కాదు నువ్వు చేయవలసింది. ఇక ఈ దేశం అంతా అయిపోయినాక మే పదమూడు అయిపోయినాక హామీలు ఎట్లా నెరవేర్చాలని ఆలోచన చేయి. ఈ ప్రచారాలు బాటాలు, ఈ మాటలు మాటలు బంద్ చేసి చేతలు ఎక్కువ చేయి. ఖచ్చితంగా నీ ప్రభుత్వం ఉంటుంది, ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు నువ్వు ఉంటావు. మాటలు ఎక్కువ అయిపోయినాయి, చేతలు తక్కువ అయిపోయినాయి. కాబట్టి జనం కూడా నీ మీద ఆ రీతిగానే మాటలు మాట్లాడుతున్నారు. అది అర్థం చేసుకోకపోతే ఎట్లను?